ఇప్పుడు కొత్తగా ఒక థీరీకి వచ్చారు. వీళ్ళకి లిక్కర్లో డబ్బులు వచ్చాయి మద్యంలో, అది ఒక స్టే స్టాచ్యురేషన్కి వచ్చేసింది. దాని తర్వాత గంజాయి అమ్మి డబ్బులు సంపాదించుకోవడానికి వీళ్ళ మనుషులు ముందుకు వచ్చారు. దానిపైన ఏమీ మాట్లాడే పరిస్థితులు వీళ్ళు లేరు. ఇప్పుడు డ్రగ్స్ తీసుకొచ్చి మీ జీవితాలు ఆడుకుంటూ, జాతిని నిర్వీర్యం చేస్తూ, నాశనం చేస్తూ డబ్బులు సంపాదించుకోవాలని ప్రయత్నం చేస్తున్నారంటే చాలా బాధేస్తుంది. మేము మాట్లాడి తిరిగి మా మీద ఆరోపణలు చేస్తున్నారు. నేను ఒకటే చెప్తున్నా, నేను వచ్చిన వంద రోజుల్లో ఈ రాష్ట్రంలో డ్రగ్స్ కానీ గంజాయి కానీ, అదే సమయంలో ఏదైతే లిక్కర్ ఉందో, జే బ్రాండ్స్ ఉన్నాయో పూర్తిగా ప్రక్షాళన చేసి ఈ రాష్ట్రాన్ని కాపాడే బాధ్యత తెలుగుదేశం పార్టీ తీసుకుంటాం, ఎన్డీఏ తీసుకుంటాం.